అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ వందనాలు. ఈరోజు కథ వచ్చేసి నీడల శాపం. కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? పాత తూర్పు గోడల వెనక ఒక పాడుపడ్డ కోట ఉంది. ఆ కోటలో ఎవ్వరూ అడుగు పెట్టరు. రాత్రులు అక్కడి గాలి వింత శబ్దాలు చేస్తుంది. ఒకప్పుడు ఆ కోటలో రాజు కుటుంబం ఉండేది. కానీ ఆ రాజు తన తపనలో ఒక అమ్మాయిని బలి చేశాడు. ఆమె పేరు చంద్రకళ. ఆ ఆత్మ శాపగ్రస్తమే ఆ కోటలో ఎవరిని జీవించాలన్నా, ఎవరు ప్రేమించాలన్నా వారి ప్రాణాలు తీస్తానని ప్రతిజ్ఞ చేసింది. మౌనిక చిన్నప్పుడు ఆ కోటలో పెరిగింది. ఆమె తల్లిదండ్రులు ఒకరికొకరుగా విచిత్రమైన మరణాలు పొందారు. ప్రతి మరణం వెనకాల ఒక తెల్లని చీరలో ఆడనీడ కనిపించేది. చిన్ని మౌనిక ఆత్మను చూసి వణికిపోయింది. అప్పటి నుండి ఆమె జీవితం మొత్తం ఆ నీడతోనే నడుస్తుంది. తర్వాత మౌనిక నగరంలో ఒక కళాశాలలో చేరింది. ఆమె చాలా అందంగా ఉండేది. కానీ ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండేది. నవ్వేది కాదు, స్నేహాలు చేసేది కాదు. అందరూ ఆమెను వింతగా చూసేవారు. కానీ అక్కడే కిరణ్ అనే అబ్బాయి చదువుకుంటున్నాడు. అతను ఉత్సాహంగా మంచి హృదయం కలిగినవాడు. మౌనికను మొదటిసారిగా చూసినప్పుడు అతని మనసులో ఆమె కళ్ళల్లో దాగి ఉన్న బాధను గమనించాడు. ఆమెను స్నేహం చెయ్యాలని అతను చాలా బలంగా కోరుకున్నాడు. ఒక సాయంత్రం లైబ్రరీ లైట్లు ఒక్కసారిగా ఆరిపోయాయి. కిటికీకి దగ్గరలో తెల్లని చీరలో ఒక స్త్రీ నిలబడింది. ఆ కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. కిరణ్ గుండె బిగుసుకుపోయింది. ఆ నీడ గళ్ళెం వేసింది. మౌనికకు దగ్గర కావద్దు, లేకపోతే నీ జీవితం ముగుస్తుంది. కిరణ్ వణికిపోయి భయం దాచుకున్నాడు. అతనికి అర్థమైంది, మౌనిక జీవితంలో ఏదో గొప్ప రహస్యం ఉంది అని. తరువాతి రోజు కిరణ్ మౌనికను నిజం చెప్పమని ఒత్తిడి చేశాడు. చివరికి ఆమె కన్నీళ్లతో చెబుతుంది, నేను ఎప్పుడూ ఒంటరిగా ఎందుకుంటానో తెలుసా? నా చిన్నప్పటి నుంచి ఆత్మ నన్ను వెంబడిస్తుంది. ఎవరైనా నన్ను దగ్గర చేసుకుంటే వాళ్లకు మరణమే. అది నన్ను వదిలిపెట్టదు. నువ్వు నాకు దూరంగా ఉండు, నిన్ను నువ్వు రక్షించుకో అని ఇలా కిరణ్ ఆశ్చర్యపోయి తన హృదయం మరింత బలపడింది. అతను అనుకున్నాడు, ఆమె ఎప్పుడూ ఒంటరిగా బాధపడకూడదు, నేను ఆమెను కాపాడుతాను. రాత్రి హాస్టల్ గదిలో కిరణ్ అద్దంలో చూసుకున్నాడు. అద్దం లోపల అతని ప్రతిబింబం కాదు, చంద్రకళ ఆత్మ ఉంది. జుట్టు చెదిరిపోయి కళ్ళు రక్తంలా మెరుస్తున్నాయి. వదిలే ఆమెను, లేకపోతే రక్తం కారుతుంది అని కేక వేసింది. మరుసటి రోజు రోడ్డు మీద కిరణ్ నడుస్తుంటే ఒక్కసారిగా వాహనం అతని మీదకి ఢీకొట్టింది.
కానీ వాహనం లేదు. అది మాయ, కేవలం ఆత్మ ఆడే ఆట. ప్రతి రాత్రి అతని గదిలో రక్తపు అక్షరాలతో ఒక మాట రాయబడేది, నీ సమయం దగ్గరలోనే ఉంది అని. కిరణ్ ఒక పాత ఆలయానికి వెళ్ళి ఒక వృద్ధ పండితుణ్ణి కలిశాడు. అతను ఇలా అన్నాడు, ఈ ఆత్మ సాధారణ దెయ్యం కాదు, బలిపశువు, రక్తంతో శపించబడింది. దీన్ని జయించేది ఒక్కటే, నిజమైన ప్రేమ, త్యాగం. ఎవరైనా తన ప్రాణాన్ని పణంగా పెడితే ఆ ఆత్మబంధనం విడిపోతుంది. కిరణ్ ఆ మాటలు విన్నాక తాను ఏదైనా చేస్తానని నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి పౌర్ణమి. మౌనిక ఉన్న పాతకోటలో గాలి తుఫాన్లా వీచింది. గడియారాలు ఆగిపోయాయి. గోడలపై రక్తపు మరకలు కరిగాయి. ఒక్కసారిగా చంద్రకళ ఆత్మ ప్రత్యక్షమైంది. ఆమె గళం గర్జించింది, మౌనిక నా శాపంలోనిది. ఆమెని ఎప్పటికీ నా నీడలోనే ఉంటుంది. కిరణ్ ముందుకు వచ్చాడు. ఆమెను వదిలేయ్, నా ప్రాణం కావాలా తీసుకో, కానీ ఆమెను తాకవద్దు. ఆత్మ ఆగ్రహంతో కిరణ్పై దూసుకొచ్చింది. అతన్ని శరీరం నేలపైన పడిపోయింది. రక్తం కారింది. మౌనిక భయంతో ఏడుస్తూ కిరణ్ చేతిని పట్టుకుంది. నువ్వు నా కోసం ప్రాణం ఇస్తే నేను నిన్ను విడిచిపెట్టను. నీ ప్రేమ నా బలం. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు, హృదయంలో నిజమైన ప్రేమ శక్తి ఆ ఆత్మను తాకింది. చంద్రకళ క్రమంగా కరుగుతూ కాంతి రూపంలో ఆకాశంలోకి మాయమైపోయింది. చంద్రకళ ఆత్మ మాయమైపోయింది. కోటలోని గోడలు మామూలుగా మారాయి. గాలి ప్రశాంతమైంది. మౌనిక ఊపిరి పీల్చుకుంది. కిరణ్ గాయాలతోనైనా తిరిగి లేచాడు. ఇద్దరు ఆలింగనం చేసుకున్నారు. కానీ ఆ క్షణంలోనే కోటలోని మామూలుగా ఉన్న పాత అద్దం పగిలింది. పగిలిన ముక్కల్లో కిరణ్ ప్రతిబింబం కనిపించలేదు. అందులో నిలిచింది కిరణ్ ముఖమే, కానీ కళ్ళు ఎర్రగా మెరుస్తూ చిరునవ్వు చింది చంద్రకళ. మౌనిక ఒక్కసారిగా వణికిపోయింది. ఆమె కళ్ళల్లో కన్నీరు చేరింది. అద్దం ముక్కల నుండి ఒక శబ్దం వినిపించింది, నిన్ను వదిలేశానని అనుకుంటున్నావా? నేను ఎప్పటికీ నీ నీడలాగే ఉంటాను. మంచి భవిష్యత్ అనుకున్నది ఒక్క క్షణంలోనే మౌనిక గుండెల్లో భయంగా మారింది. ప్రేమ వారిని కాపాడినా నీడ మాత్రం ఇంకా వారిని వెంబడిస్తుంది.